Hello friends, welcome back to my YouTube channel Nishee vlogs. Today topic అభ్యాసకుని వికాసం పెరుగుదల psychology bits. Try to get good marks. Let us start now. గుణాత్మక మార్పులను సూచించేది? పెరుగుదల, వికాసం, పరిణితి, అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ వికాసం. మానవ శరీరంలో సంభవించే పరిమాణాత్మక మార్పులను ఏమంటారు? వికాసం, అభివృద్ధి, పెరుగుదల, పరిణితి. కరెక్ట్ ఆన్సర్ పెరుగుదల. జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసు క్రమంగా వికసించడాన్ని ఏమంటారు? వికాసం, అభివృద్ధి, పరిపక్వత, అనుభూతి. కరెక్ట్ ఆన్సర్ పరిపక్వత. నెక్స్ట్, ప్రవర్తనలో సంభవించే మార్పును దేని ఫలితంగా చెప్పవచ్చు? ప్రవర్తనలో సంభవించే మార్పును దేని ఫలితంగా చెప్పవచ్చు? పరిపక్వత, వికాసం, సంసిద్ధత, అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ అభ్యసనం. నెక్స్ట్, పాఠశాల దశ శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, బాల్యాంతర దశ. కరెక్ట్ ఆన్సర్ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్, కౌమార దశను ఒత్తిడి, ప్రయాస, జగడాలతో కూడుకున్న దశ అని చెప్పింది? Woodworth, Wordsworth, Stanley Hall, Bruner. Correct answer Stanley Hall. Next, ప్రశ్నించే వయసు ఏ దశను అంటారు? బాల్య దశ, శైశవ దశ, యవ్వన దశ, వయోజన దశ.
కరెక్ట్ ఆన్సర్ బాల్యదశ. ఈ దశలో భాషా వికాసం బాగా జరుగుతుంది. ఈ దశలో భాషా వికాసం బాగా జరుగుతుంది. శైశవ దశ, కౌమార దశ, బాల్య దశ, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ బాల్య దశ. నెక్స్ట్, ఆకాష్ అనే పిల్లవాడు ఇంట్లో తానొక్కడే ఆడుకుంటూ ఇతర పిల్లలకు తన ఆట వస్తువులను తాకడానికి ఇష్టపడని దశ. శైశవ దశ, బాల్య దశ, నవజాత శిశువు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ శైశవ దశ. నవజాత శిశువులో కనిపించే మొట్టమొదటి ఉద్వేగం? ఏడుపు, కోపం, భయం, ఉత్తేజం. కరెక్ట్ ఆన్సర్ ఉత్తేజం. మానవ జీవితాన్ని 10 దశలుగా చెప్పిన శాస్త్రవేత్త? వర్డ్స్వర్త్, షేక్స్పియర్, పియాజే, Elizabeth Hurlock. Correct answer Elizabeth Hurlock. Next, educational determinism పుస్తక రచయిత? Watson, Bagley, Freeman, Woodworth. Correct answer Bagley. Hereditary genius పుస్తక రచయిత? Galton, Goddard, Freeman, Pearson. Correct answer Galton.
నెక్స్ట్, పండితపుత్ర పరమసుంట అనే సామెత దేనిని సూచిస్తుంది? సారూప్య సూత్రం, ప్రతిగమన సూత్రం, ఉద్దీపన సూత్రం, వైవిధ్య సూత్రం. కరెక్ట్ ఆన్సర్ ప్రతిగమన సూత్రం. XX క్రోమోజోములు కలిస్తే జన్మించబోయే శిశువు? ఆడ, మగ, మధ్యస్థ శిశువు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆడ శిశువు. XX క్రోమోజోములు కలిస్తే ఆడ శిశువు జన్మిస్తుంది. గ్రెగర్ మెండల్ ఈ శాస్త్ర పితామహుడు. Psychology, sociology, biology, genetics. Correct answer genetics. Next, శిశువుకు మొదటగా ఏ శరీర భాగంపై నియంత్రణ ఉంటుంది? తల, కాళ్ళు, చేతులు, అన్ని. కరెక్ట్ ఆన్సర్ తల. నెక్స్ట్, చలన వికాసంలో ప్రగతి కనిపించే దశ? శైశవ దశ, బాల్య దశ, కౌమార దశ, వయోజన దశ. కరెక్ట్ ఆన్సర్ బాల్య దశ. నెక్స్ట్, జ్ఞానేంద్రియ వికాసం అధికంగా జరుగు దశ? శైశవ దశ, బాల్య దశ, యవ్వన దశ, కౌమార దశ. కరెక్ట్ ఆన్సర్ శైశవ దశ. నెక్స్ట్, వ్యక్తి తన గురించి పరిసరాల గురించి తెలుసుకోవడం, అవగాహన చేసుకోవడాన్ని ఏమంటారు? అనుగుణ్యత, సంశ్లేషణం, స్కీమాటా, సంజ్ఞానాత్మకత. కరెక్ట్ ఆన్సర్ సంజ్ఞానాత్మకత. శిశువులో అనుకరణ, అహం కేంద్రీకృతం ఎక్కువ కనిపించు దశ? అమూర్త ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, ఇంద్రియ చాలక దశ.
కరెక్ట్ ఆన్సర్ ఇంద్రియ చాలక దశ. ఈ దశలో ప్రాణం లేని వస్తువులకు ప్రాణం ఆపాదించడం జరుగుతుంది. జ్ఞానేంద్రియ చలన దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ పూర్వ ప్రచాలక దశ. ప్రాణం లేని వస్తువులకి ప్రాణం ఆపాదించడం పూర్వ ప్రచాలక దశ అవుతుంది. నెక్స్ట్, ఒక వస్తువు ఆకారం మార్చినా పరిస్థితి మారినా దాని గుణాలు మారవు. ఈ విషయాన్ని పియాజే ప్రకారం ఏమంటారు? కన్జర్వేషన్, ఏకమితి, స్వీకేంద్రీకృతం, అనుకరణ. Correct answer conservation. ఈ దశలో పిల్లలు వాస్తవికతను గురించి తెలుసుకుంటారు. మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, జ్ఞానేంద్రియ చలన దశ. కరెక్ట్ ఆన్సర్ మూర్త ప్రచాలక దశ. విచక్షణ వివేకంతో కూడిన ఆలోచనలు చోటు చేసుకునే దశ. విచక్షణ వివేకంతో కూడిన ఆలోచనలు చోటు చేసుకునే దశ అమూర్త ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ అమూర్త ప్రచాలక దశ. ఇష్టమైన వారితో జట్లు జట్లుగా ఏర్పడి ఆడుకోవడాన్ని ఏమంటారు? సాంఘిక క్రీడ, ఆనంద క్రీడ, సమాంతర క్రీడ, ఏకాంతర క్రీడ. కరెక్ట్ ఆన్సర్ సాంఘిక క్రీడ. నెక్స్ట్, నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది Kohlberg, Herzberg, Lorenz, Kohler.
Correct answer Kohlberg. పిల్లలు బోర్లా పడిన తర్వాత కూర్చోవడం నేర్చుకుంటారు. దీనిని గురించి వివరించే వికాస సూత్రం. వికాసం నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది, వికాసం క్రమానుగతమైంది, వికాసం సంచితమైంది, వికాసం అవిచ్ఛిన్నంగా జరుగుతుంది. కరెక్ట్ ఆన్సర్ వికాసం క్రమానుగతమైనది. అభిరుచులను మాపనం చేసే పరీక్ష. స్ట్రాంగ్ ఔద్యోగిక మాపని పరీక్ష, Kuder preference record, Thurstone intertest blank, పైవన్నీ. అభిరుచులను మాపనం చేసే పరీక్ష పైవన్నీ. స్ట్రాంగ్ ఔద్యోగిక మాపని పరీక్ష, Kuder preference record, Thurstone interest blank. Next, ఈ క్రింది వానిలో ఖచ్చితంగా కొలవగలిగేది? విద్యార్థి ఉద్వేగాలు, విద్యార్థి వికాసం, విద్యార్థి పెరుగుదల, విద్యార్థి వివిధ సబ్జెక్టులలో పొందిన జ్ఞానం. కరెక్ట్ ఆన్సర్ విద్యార్థి పెరుగుదల. విద్యార్థి పెరుగుదల. Okay, thank you friends. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Once again thank you. Please subscribe.